Hello friends, welcome back to our channel. Pakistan ఆర్థిక సంక్షోభంతో ప్రపంచం ముందు భిక్షమెత్తుకుంటోంది. ఇక పాక్ ప్రజలు కూడా దీన్నే ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా సౌదీ అరేబియా, యూఏఈ వంటి గల్ఫ్ దేశాలకు కూలీలుగా వెళ్తున్న వారు అక్కడ భిక్షాటన చేస్తుండడం ఆ దేశాలకు ఇబ్బందికరంగా మారాయి. గల్ఫ్ దేశాల్లో అరెస్టైన యాచకుల్లో తొంభై శాతం మంది పాకిస్తానీలే అని కువైట్ ఆందోళన వ్యక్తం చేసింది. United Arab Emirates, Saudi Arabia, Qatar మరియు కువైట్తో సహా అనేక గల్ఫ్ దేశాలు పాకిస్తాన్ ప్రవాసులు లేబర్స్పై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓవర్సీస్ పాకిస్తానీలపై ఇస్లామాబాద్లో జరిగిన సెనెట్ స్టాండింగ్ కమిటీ పాకిస్తానీస్ ప్రతినిధి డాక్టర్ అర్షద్ మహమూద్ ఈ విషయాన్ని లేవనెత్తారు. పాకిస్తానీల ప్రవర్తనపై గల్ఫ్ దేశాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయని అన్నారు. ఈ దేశాల్లోని యాభై శాతం నేరాల్లో పాకిస్తానీల ప్రమేయం ఉంటుందని చెప్పారు. యూఏఈ దుబాయ్లో మహిళల ముందు వీడియోలు తీస్తున్నారని కువైట్ పాకిస్తాన్ నర్సుల గురించి సమస్యలని లేవనెత్తింది. వారు స్థానిక భాషను నేర్చుకోరు, నేర్చుకునేందుకు ప్రయత్నించరని, దేశంలో ఆరు నెలలు ఉన్న తర్వాత యూరోప్ వెళ్లాలని అనుకుంటున్నారని కువైట్ చెప్పింది. తీర్థయాత్రలకని చెప్పి ఇరాన్, సౌదీల్లో పాకిస్తానీలు భిక్షాటన చేస్తున్నారు. ప్రతి ఏడాది ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది పాకిస్తాన్లు దేశం వదిలి వెళ్తున్నారని, కేవలం రెండు లక్షల నుండి మూడు లక్షల మందే తిరిగి వస్తున్నారని అర్షద్ కమిటీ తెలిపింది. ఈ పరిస్థితి దేశానికి చెడ్డ పేరు తెస్తుందని కమిటీ ఆందోళన వ్యక్తం చేసింది. National Centre for Human Resource Development నిర్వహించే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తేనే కార్మికులు ఉపాధి పొందేందుకు అనుమతిస్తామని సౌదీ అరేబియా ఇప్పుడు ప్రకటించింది. మిగతా గల్ఫ్ దేశాలు కూడా పాక్ లేబర్స్ని వద్దని చెబుతోంది. ఆర్థిక సంక్షోభం కారణంగా ప్రతి ఏడాది విద్యావంతులు పాక్ని వదిలేసి వెళ్తున్నారు. మరోవైపు ప్రపంచంలోని అతిపెద్ద ఆయిల్ ఎగుమతిదారైన సౌదీ అరేబియా మన దేశంలో పెట్రోకెమికల్స్, మౌలిక సదుపాయాల, మైనింగ్ రంగాల్లో భారీగా పెట్టుబడి పెట్టనుంది. దాదాపు వంద బిలియన్ల డాలర్లు పెట్టుబడి పెట్టాలని తమ దేశం భావిస్తున్నట్టు సౌదీ రాయబారి doctor Saud bin Mohammed Al Sati చెప్పారు. ఆయిల్, గ్యాస్, మైనింగ్ వంటి కీలక రంగాలలో భారత్తో దీర్ఘకాల భాగస్వామ్యాన్ని అరబ్ దేశం కోరుకుంటుందన్నారు. సౌదీ అరేబియా పెట్టే పెట్టుబడులతో రెండు దేశాల మధ్య పెరుగుతున్న ఇంధన సంబంధాల యొక్క వ్యూహాత్మక స్వభావాన్ని ప్రతిబింబించేలా అతిపెద్ద ఆయిల్ దిగ్గజం అరాంకో మరియు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మధ్య భాగస్వామ్యం ఏర్పడనుంది.